పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై ఆరు ప్రాంతంలో ఒక సంవత్సరం పెద్ద కరువు వలననో, పాకిస్తాన్తో యుద్ధం వలననో బియ్యం ధర చాలా పెరిగిపోయింది. ప్రతి సంవత్సరం పాల్గొన పూర్ణిమ నాడు దర్గాలో మూడు రోజులు ఉరుసు ఉత్సవం జరుగుతుంది. దానికి భక్తులు అసంఖ్యాకంగా వచ్చ వస్తారు. వచ్చిన వారందరికీ స్వామీజీ, మాతాజీలు భోజనం పెడతారు. కరువు వల్ల మాతాజీ బంధువు ఈ సంవత్సరం కూడా భక్తులకు భోజనాలు పెడతారా అని అడిగాడు. దానికి మాతాజీ ఇచ్చిన జవాబు, ఒక్కొక్క బియ్యపు గింజ ఒక్కొక్క రూపాయి అయినా భోజనాలు పెట్టడం మానము అని. మాతాజీ దృఢ సంకల్పానికి, కార్యదీక్షకు ఈ జవాబు చక్కని ఉదాహరణ. మరొక సంవత్సరం నీలకంఠరావుపేటలో అగ్ని ప్రమాదం సంభవించింది. చాలామంది ప్రజలు గర్వం కోల్పోయి నిరాశ్రయులైనారు. వారు మాతాజీ వద్ద వచ్చి వద్దకు వచ్చి తమ గోడు విన్నవించుకున్నారు. మాతాజీ వారందరినీ ఓదార్చి ఒక్కొక్క కుటుంబానికి పదిసేర్ల బియ్యం, యాభై రూపాయలు రొక్కం ఇచ్చి పంపారు. మరుసటి రోజు ఉగాది పర్వదినం భోజనాలకు బియ్యం కావాలి. మాతాజీ అవేవీ ఆలోచించలేదు. కష్టాల్లో ఉన్న వారిని ఎలా ఆదుకోవాలనేదే ఆమె తపన, ధ్యాస. ఉదారత్వానికి, త్యాగశీలతకు, సానుభూతికి మాతాజీ మరో పేరు. సుమారు పంతొమ్మిది వందల అరవై ఐదు అది పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరాల మధ్యలో జరిగిన కొన్ని అంశాలు. కడప జిల్లాలోని చెన్నూరు సమీపంలోని పల్లెలో కొండారెడ్డి అనే ఒక అవధూత ఉండేవారు. ఈయనకు దర్గా స్వామి వారికి మంచి మైత్రి సంబంధం ఉండేది. కొండారెడ్డి గారు దర్గా వద్ద ఆశ్రమానికి వచ్చి పోయేవారు. ఆయనకు పొగ త్రాగే అలవాటు ఉండేది. స్వామి సమక్షంలో ఆయన గుప్పు గుప్పున పొగ త్రాగుతున్నప్పుడు ప్రక్కనున్న భక్తులు స్వామివారితో, ఇదేంటి స్వామి, మీ ముందరే ఇలా త్రాగుతున్నారు అని అడిగితే, పర్వాలేదు నాయనా, ఆయనకు ఇష్టమున్నట్లు ఉండనివ్వండి అని చెప్పేవారు. అదే సమయంలో ఎప్పుడైనా అమ్మయ్య గారు అటు ప్రక్కగా వస్తే కొండారెడ్డి గారు సిగరెట్ను గబుక్కున ఆర్పివేసి అమ్మయ్యకు దండం పెట్టి అమ్మా జగన్మాత అనేవారు. వయసులో కొండారెడ్డి గారు దర్గా స్వామి కన్నా కొంచెం పెద్దవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సంపూర్ణ రామాయణం సినిమా విడుదల అయిన కాలంలో ఒకసారి కొండారెడ్డి గారు స్వామితో ఆశ్రమంలో ఉండగా కడప వెళ్ళి సినిమా చూద్దామని చెప్పారు. ఆశ్రమం నుండి బస్సు ఎక్కవలసిన మెయిన్ రోడ్డుకు సుమారు మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. కొండారెడ్డి గారు తమ విద్యతో వాతావరణంలో అకస్మాత్తుగా మార్పు కలిగించి జడివాన కురిపించినారు. ఇంత వానలో ఆయన తడవకుండా క్షణాలలో మెయిన్ రోడ్డుకు వచ్చి బస్సు ముందర ద్వారం నుండి ఎక్కారు. అప్పట్లో బస్సులకు రెండు ద్వారాలు ఉండేవి. బస్సు కండక్టరుతో, మా అబ్బాయి వస్తున్నాడు, బస్సు నిలబెట్టు అని చెప్పారు. ఆ కండక్టరు, మీ అబ్బాయి ఎప్పుడో వచ్చి బస్సులో వెనుక నుండి ఎక్కి కూర్చున్నాడు అన్నారు. కొండారెడ్డి గారు బస్సులో వెనుకకి వెళ్ళి చూడగా దర్గా స్వామివారు కూర్చుని నమస్కారం చేశారు.
కడప జిల్లా కమలాపురం సమీపంలోని పైడికాలువ గ్రామం నుండి నాగిశెట్టి గారు స్వామి దర్శనం చేసుకుంటుండేవారు. ఈయన ఆధ్యాత్మికంగా పరి పరిణతి సాధించిన వ్యక్తి. ఆశ్రమంలో ఉన్నప్పుడు భక్తులందరూ స్వామి సమక్షంలో కూర్చొని ఉంటే నాగిశెట్టి గారు వీరందరికీ కొంచెం దూరంగా కూర్చుని ఉండేవారు. ఎవరైనా నాగిశెట్టి గారిని అదేమిటయ్యా స్వామి అక్కడ కూర్చొని ఉంటే నువ్వొక్ నువ్వొక్కడవే దూరంగా ఇక్కడ కూర్చున్నావు అని అడిగితే ఆయన దృష్టిని మన మీదకు మరల్చేంత అవసరమేముంది అనేవారు. కాలాంతరంలో ఆయనకు అంత్యఘడియలు సమీపించినాక ఆయన కుటుంబ సభ్యులతో తనను ఇంటి ప్రక్కనున్న స్థలంలో సమాధి చేయమని చెప్పి కాలం చేశారు. ఇది గ్రామస్తులకు ఆమోదయోగ్యం కాక వారు రచ్చ చేసినారు. స్వామి పైడి కాలువకు వెళ్ళి వారిని విచారించి సమ్మతింపజేశారు. ఆయనను అక్కడ సమాధి చేసినాక స్వామి గ్రామస్తులకు మీకు ఏ కష్టం వచ్చినా ఈయన సమాధి చుట్టూ తిరగండి, సమస్యలు తీరతాయి అని చెప్పేవారు చెప్పారు. స్వామి తల్లిగారు కాలం చేయటం వల్ల తమ తమ్ముళ్ళిద్దరికీ స్వామి అమ్మయ్య వాళ్ళే దగ్గరుండి వివాహం చేయించారు. తరువాతి కాలంలో వారికి పిల్లలు పుట్టినారు. ఈ పిల్లలు చిన్న వయసులో ఎప్పుడైనా దర్గాకు వచ్చినప్పుడు సరదాగా ఆడుకుంటుండేవారు. స్వామివారు దర్గాలలో ప్రశ్న చెప్పి తిరిగి ఆశ్రమంలో ఆశ్రమంలోకి వచ్చేటప్పుడు కొన్నిసార్లు ఉగ్రంగాను కొన్నిసార్లు శాంతంగానూ ఉండేవారు. సమయానుకూలంగా అది గ్రహించి అమ్మయ్య పిల్లలతో శాంతంగా ఉంటే నాయనా పెద్దస్వామి వస్తున్నాడు అని, ఉగ్రంగా ఉంటే చిన్నస్వామి వస్తున్నాడు అని హెచ్చరించేవారు. దానికి అనుగుణంగా పిల్లలు మసులుకునేవారు. ఆ కాలంలో స్వామి దయ్యాలు భూతాలు పట్టిన వారు వస్తే వదిలించేవారు. వాటిని వదిలించే సందర్భంలో స్వామివారు ఉగ్రంగా ఉండేవారు. ఆ సంవత్సరాలలో స్వామివారు దేవి నవరాత్రులు వస్తే తొమ్మిది రోజులు ఎక్కడా బయటికి వెళ్లకుండా ఆశ్రమంలోనే ఉండేవారు. తొమ్మిది రోజులు ఉపవాసం ఉండి కేవలం నీరు మాత్రమే ఆహారంగా తీసుకునేవారు. స్వామివారు శ్రీ విద్యా ఉపాసకులు. స్వామివారు ఏదైనా అనారోగ్యం చేస్తే మందులు వేసుకోవటానికి ఇష్టపడేవారు కాదు. శరీరానికి ఎంత అనారోగ్యం వచ్చి కష్టపడినా దానిని ఓర్పుతో తగ్గేదాకా భరించేవారు.